Welcome to T V triple nine news. Patta passbook నుంచి పాత వెంచర్ల రిజిస్ట్రేషన్ కొరకు ఎదురు చూస్తున్న ప్రజలు రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు, తెలంగాణ జైగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్. ఈ కార్యక్రమంలో రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షులు జలగం సత్యంగౌడ్, రియల్ ఎస్టేట్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాల సైదులు, పట్టణ గౌరవ సలహాదారులు మాదిరెడ్డి గోపాల్రెడ్డి, జిల్లా కార్యదర్శి మండాది గోవర్ధన్, వెంకన్న, ఆకుల మారయ్య గౌడ్, పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షులు ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, పట్టణ కార్యదర్శి పట్టేటి కిరణ్, రాపర్తి జానియా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ కోసం ఇరవై ఆరు లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకొని పదివేల రూపాయలు మీ సేవ ద్వారా ఆన్లైన్లో రెండు వేల ఇరవైలో మరి అప్పుడు అనధికార ప్లాట్లకు ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కోసం డబ్బులు కట్టించుకున్నది. మరి రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది, అమలు చేయడం క్యాబినెట్లో అమలు చేయడం జరిగింది. కానీ ఇక్కడ హైకోర్టులో పెండింగ్ ఉండడం వల్ల ఆ కేసు కోర్టులో పరిష్కారం అయితేనే ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు అప్లికేషన్ తీసుకోవట్లేదు. మరి ఇవి ఇంకా ఎల్ఆర్ఎస్ అనేది పెండింగ్లో ఉన్నది. మరి ఎంతోమంది పేద ప్రజలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి వెంచర్ల కోసం పట్టాదారు పాస్బుక్లు రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఇంతవరకు రిజిస్ట్రేషన్లు కావటం లేదు, చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు లక్షల కొద్ది పెట్టుబడులు పెట్టి అప్పులు తీసుకొచ్చి వడ్డీలు తీసుకొచ్చి మరి వెంచర్లు వేసినారు. వారికి నష్టాల బాటలో రియల్ ఎస్టేట్ కూడా అంత అనుకూలంగా లేదు. ప్రభుత్వాలు ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధి కొరకై కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలి. ఒక ఎకరం లోపు, అర ఎకరం లోపు ఉన్నటువంటి వ్యవసాయ భూములు కూడా పట్టాదారు పాస్బుక్ నాలా కన్వెన్షన్ మీద రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ప్రభుత్వం ఒక నూతన జీవో తీసుకురావాలని గవర్నర్ ముఖ్యమంత్రి కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకసారి వినియోగించుకుంటున్నాం. అదే మాదిరిగా ఈ సూర్యాపేట జిల్లాలో ఇండస్ట్రీ పార్క్ కానివ్వండి, ఇంకా సూర్యాపేట జిల్లా అభివృద్ధి కొరకు ఈ కొన్ని ఆఫీసులు కూడా కేటాయిస్తే మరి ఇక్కడ సూర్యాపేటకు రియల్ ఎస్టేట్ రంగం అనేది కూడా అభివృద్ధిలో పొందబడుతుంది. IT IT రంగం కూడా ఇంతకుముందు తీసుకొచ్చినాం, IT రంగాన్ని కూడా మరి తీసుకురావాలి. ఇంకా నూతన మార్గదర్శకాలు సూర్యాపేట జిల్లాకు కొన్ని ఆఫీసులు కేటాయించి రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కొరకై పాటుపడాలి. మరి సూర్యాపేట జిల్లాలో ఒక ఎనిమిది గుంటల స్థలం కృష్ణకాలంలో ప్రభుత్వం అప్పుడు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ వ్యాపార యజమా పట్టాదారు యజమానులు ప్రభుత్వానికి సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఎనిమిది గుంటల స్థలం కేటాయించారు. ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వం మరి నిధులు కేటాయించి ఒక కొత్త భవనాన్ని ఈ సూర్యాపేట జిల్లా ప్రజలు చాలామంది కోరుకుంటున్నారు. మంచి అంగులతోని ప్రజలకు ఉపయోగపడంగా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి సూర్యాపేట కిరాయికు అద్దె కంప ఉన్నటువంటి కార్యాలయము అది శిథిలావస్థకు చేరుకున్నది. అక్కడ సరైనటువంటి మౌలిక వసతులు లేవు. కూర్చుంటానికి కుర్చీలు కూడా సరిగా బయట నిలబడి వర్షాకాలం వస్తున్న వల్ల వర్షాల వల్ల అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి అందులోటి ఒక్కొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా సిబ్బంది కొరత చాలా ఉన్నది. ఒక డాక్యుమెంట్కు గంట రెండు గంటలు పడుతున్నది. అది కూడా ప్రభుత్వం ఇక్కడ దృష్టి ఉంచుకొని ప్రజలకు మంచి సౌకర్యం ఇచ్చేట్టు మౌలిక వసతులు కూడా కల్పించాలని కోరుకుంటున్నా. అదే మాదిరిగా ఈ మున్సిపాలిటీలో కూడా ఇంటి నెంబరు గత పది ఐదు పది సంవత్సరాల క్రితం ఇంటి నెంబరు వాళ్ళకు రసీదులు ఇచ్చి వీళ్లకు మళ్ళీ ఆన్లైన్లో ఎక్కికపోవడం వల్ల మరి వాళ్ళు మళ్ళీ ఇంటి పన్ను కడదామని వాళ్ళు రిజిస్ట్రేషన్ కోసం పోతే మున్సిపాలిటీ అధికారులు ఆన్లైన్లో ఎక్కికపోవడం వల్ల రిజిస్ట్రేషన్ కావట్లేదు. అది కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇంటి పన్ను నెంబర్ ఇచ్చినటువంటి మళ్ళీ ఆన్లైన్ ఎక్కించి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు అన్నీ కల్పించేటట్టు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ నాలా కన్వెన్షన్ మీద ఒక ఎకరంలో ఉన్నటువంటి పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి వెంచర్లను ప్రభుత్వం గుర్తించి ఒక నూతన మార్గ జీవో జారీ చేయాలని నాలా కన్వెన్షన్ మీద ప్రజలకు చేయాలని కోరుతున్నా. ఎల్ఆర్ఎస్ను కూడా మరొకసారి ఆలోచించి మరి కోర్టులో కూడా ఆ కేసుని ప్రభుత్వం తరపున వాదించి ఆ కేసు కొట్టేసి ఇక ప్రజలకు ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ పెట్టినటువంటి రెండు ఇరవై ఆరు లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేకూరాలని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నా. మరి ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.